పునుగులు, అటుకులతో చేసిన పునుగులండి. అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. మన ఛానల్లో ఇవాల్టి వీడియో ఏంటంటే అటుకులండి. అటుకులతో పునుగులు. మామూలుగా దోశ పిండితో, ఇడ్లీ పిండితో ఇలా పునుగులు చేసింటారు. అటుకులతో అయితే వెరైటీగా ఉంటుందనేసి ఇవాళ అయితే చేస్తున్నా అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలానే ఈవినింగ్ టైం పిల్లలకి ఇవ్వచ్చు. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాము. అటుకులతో పునుగులు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు అటుకులు తీసుకోవాలండి. సన్నవైనా పర్లేదు, లావైనా పర్లేదు. ఇక్కడ నేను చిన్నవి ఉంటే చిన్నవి తీసుకుంటున్నాను. అలానే హాఫ్ కప్పు పెరుగు, అలానే కొద్దిగా మైదా హాఫ్ కప్పు, ఒక 2 ఆనియన్స్, పచ్చిమిర్చి, అంతే అండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో అటుకులు వేసేసి ఒక 2 సార్లు అయితే కడిగేసుకోవాలండి. దీంట్లో ఏదైనా డస్ట్ ఉంటే అంతా పోతుంది. 2-3 సార్లు ఇలా కడిగేసి ఒక 10 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టచ్చండి. ఇవి తొందరగా నానతాయి కాబట్టి మనం ఒక 10 నిమిషాలు అయితే సరిపోతుంది. ఈవినింగ్ టైం ఏవైనా స్నాక్స్ వేరేవి ఇచ్చే బదులు ఇలాంటివి చేసి పెట్టండి. ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. ఇలా 2 సార్లు అయితే కడిగేసి నిండా వాటర్ అయితే వేసేసి ఒక 15 నిమిషాలు 10 నిమిషాలు అయితే నాననివ్వాలి. అటుకులతో చాలా రకాల రెసిపీస్ అయితే చేయొచ్చండి. ఇడ్లీలు, దోశలు ఇలా చాలా రకాలుగా చేయొచ్చు. ఇలా వెరైటీగా ఉంటుందనేసి ఇవాళ అటుకులతో పునుగులు అయితే చేస్తున్నా అండి. తర్వాత అయితే ఉన్నాయో చూసారా, మెత్తగా అయితే ఇలా నానింది కదా. ఇప్పుడైతే ఇవి వాటర్ వంపేసుకోవాలి. అలానే చిన్నగా ఆనియను, పచ్చిమిర్చి, అలానే కొత్తిమీర మొత్తం చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ మనం నానబెట్టుకున్న అటుకులు, అలానే పెరుగు, అలానే ఇక్కడ మైదా, ఇవన్నీ మొత్తం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పిండి అయితే మనకు పునుగులు ఎలా ఉంటుందో అలా అయితే రెడీ అవుతుంది. ఇందులోనే సాల్ట్, కొద్దిగా వంట సోడా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోవచ్చండి. అయితే వంట సోడా కూడా వేసేసుకోవాలి. మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇక్కడ పునుగులు వేసుకోవడానికి అయితే ఈజీగా వచ్చేస్తుంది. మొత్తం ఒక బౌల్లో అయితే ఇలా వేసుకోవాలండి. ఇక్కడ చూసారా, ఇలా నీట్గా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ అన్నీ వేసి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర మొత్తం అన్నీ వేసేసి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్లఫీగా ఇలా వేసుకున్నామంటే ఒక్కటి మిగల్చకుండా తినేస్తారు పిల్లలైనా పెద్దలైనా. చివరగా కొద్దిగా వాము కూడా వేస్తే బాగుంటాయండి పునుగులు. మొత్తం అన్నీ కలిపేసి ఇలా ఒక 5 మినిట్స్ అయితే ఉంచుకోవాలండి. ఇంకా పునుగులు వేసుకోవడమే. ఒక చిన్న కళాయి అయితే పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలండి. సరిపడా ఆయిల్ వేసుకొని పునుగులు అయితే వేసుకోవడమే. చిన్న మంట మీద అయితే ఇలా పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా చిన్నగా ఇలా వేసుకోవాలి. చూసారా, ఇలా చిన్న చిన్నగా బోండాలా అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈవినింగ్ టైం స్నాక్గా చాలా బాగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఆయిల్ అయితే ఇలా మీడియం ఫ్లేమ్లో అయితే మనకు వేడవ్వాలి. ఇందులో చిన్న చిన్నగా పునుగులు వేసుకోవడం. పునుగులు అండి ఇవైతే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఈవినింగ్ టైం చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. ఇలా చిన్న మంట మీదనే మనము ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ కూడా తక్కువ పట్టుకుంటుంది. బయట ఏం ఆయిల్ యూస్ చేస్తారో తెలీదు కాబట్టి ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. ఇక్కడ ఇలా రెడ్ అయ్యే వరకు అయితే ఇలానే ఉంచాలండి. ఈ పునుగుల్లోకి వచ్చేసి మనం టమాటో కెచప్ కానీ చట్నీ అయినా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా అయితే ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లో అయితే తీసేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా బాగా వేడైతే కరకరలాడతాయండి, టేస్టీగాను ఉంటాయి. చూడండి, వేడివేడిగా పునుగులు అయితే రెడీ. వేడివేడిగా పునుగులు అయితే రెడీ అయ్యాయండి. ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుందాం. చూడండి, నేనైతే టమోటో కెచప్తో అయితే పెట్టేస్తున్నాను. ఇలా చట్నీ కూడా చేసుకోవచ్చండి. చూసారా, ఇలా మొత్తం అన్నీ అయితే పునుగులు అయితే ఇలా చేశాను. చూసారా, లోపలైతే ఎంత బాగొచ్చాయో.
చూడండి, టేస్టీగా ఉండే పునుగులు అయితే రెడీ అయ్యాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.